Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this videos.
Sripada Sri Vallabha Prabhu దత్తదాసింట పలికిన ద్వాదశ అభయవాక్యాలు. 1. నా చరిత్ర పారాయణ చేయబడు చోట నేను సూక్ష్మ రూపంలో ఉండును. 2. మనోవాక్య కర్మలచే నాకు అంకితమైన వానిని నేను కంటికి రెప్పలా కాపాడుచుందును. 3. శ్రీ పీఠికాపురంలో ప్రతినిత్యం మధ్యాహ్న సమయమున భిక్ష స్వీకరిస్తాను. నా రాక దైవరహస్యం. 4. సదా నన్ను ధ్యానించు వారి కర్మలను అవి ఎన్ని జన్మాంతరములు అయినను అన్నింటినీ భస్మీపరులు గావించెదను. 5. అన్నమ రామచంద్రాన్ని అలమటించి వారిని అన్నం పెట్టినను నేను ప్రసన్నుడయ్యెదను. 6. నేను శ్రీపాద శ్రీ వల్లభుడను. నా భక్తుల ఇంట శ్రీ మహాలక్ష్మి తన సంపూర్ణ కళలతో ప్రకాశించును. 7. నీవు శుద్ధ అంతఃకరణుడవేని నా కటాక్షం సదా నీ యందు యుండును. 8. నీవు ఏ దేవత స్వరూపమును ఆరాధించినను, ఏ సద్గురు ఆలంబన చేసుకున్నను నాకు సమ్మతమే. 9. నీవు చేయు ప్రార్థనలన్నీ నాకే చేరును. నీవు ఆరాధించు దేవతా స్వరూప ద్వారాను నీ సద్గురు ద్వారాను అనుగ్రహం నీకు అందజేయబడును. 10. శ్రీపాద శ్రీ వల్లభుడు అని నా పరిమితమైన ఈ నామరూపం మాత్రమే కాదు, నా సకల దేవత స్వరూపమును, సమస్త శక్తులను అంశాలు కలిగిన నా విరాట్ స్వరూపమును అనుష్ఠానం ద్వారా మాత్రమే నీవు తెలుసుకొనగలవు. 11. నాది యోగ సంపూర్ణ అవతారము. మహాయోగులు, మహాసిద్ధ పురుషులు సదా నన్ను ధ్యానించెదరు. వారందరూ నా యొక్క అంశలే. 12. నీవు నన్ను ఆలంబన చేసుకునేడలా నేను నీకు ధర్మ మార్గమును, కర్మ మార్గమును బోధించెదను. నీవు పతితుడు కాకుండా సదా నేను కాపాడెదను.
Jai Gurudatta. If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.